యువగళం పేరుతో మాజీ ముఖ్యమంత్రి, నలభై ఏళ్ల industry అని చెప్పుకు తిరిగేటువంటి chandrababunaidu గారి పుత్రరత్నం అంటే అర్ధరాత్రి నడిచేదానికి యువగళం అని నామకరణం చేసుకున్నారు. అంటే సూర్యుడు దిగిపోయాక, అంటే సూర్యుడు అస్తమించే సమయానికి జనం కాయకష్టం చేసి ఇళ్ళకి చేరిన తర్వాత వీళ్ళ ప్రజల కోసం పాదయాత్ర ప్రారంభమవుతుంది. ఇది యువగళమనాలా? నీ వయసు ఎంత? నువ్వు నడిచే పాదయాత్ర తీరేంటి? సాయంత్రం ఆరు గంటలకు మొదలుపెట్టి తెల్లవారుజామున ఒంటి గంట రెండింటికి ముగిస్తాం. ఎవరితో మాట్లాడతారు? ఏం చర్చిస్తారు? ఏం సంప్రదిస్తారు? ఎవరి గోడు వింటున్నారు? ఇది యువగళమా యువగంగళమా? అంటే పగలెళ్తే సాలేరా బాబు, ఐదేళ్ళు మీ డాడీ నువ్వు కలిసి చేసిన నిర్వాహకం చాలు అని చెప్పి చీకొడతారని అర్ధరాత్రి అందరూ పడుకున్నాక తిరగటమా? ఏదో రకంగా ఒకదైతే కొద్దిగా వీళ్ళు అన్యాయం చేసిన పేదలకి కొద్దిగా లాభం జరుగుతున్నట్టుంది. ఈ యువగంగాళం యాత్రకి రోజు కూలీలుగా మనిషికి వెయ్యి రూపాయలు గిట్టుబాటు అయితే అవుతున్నట్టుంది పేదవాళ్ళకి అక్కడక్కడ.
ఈ పేరు మీద కృష్ణా జిల్లాలో కూడా ఆయన ప్రవేశించి, నారా chandrababunaidu గారి కొడుకు, నలభై ఏళ్ళ industry కొడుకు కృష్ణా జిల్లాలోకి ప్రవేశించి ఏంటయ్యా అంటే బెజవాడలో ఒక నాలుగైదు వీధులు, అక్కడి నుంచి గన్నవరం, కృష్ణా జిల్లా అంటే ఇదే. ఇక వెళ్ళిక ఏంటయ్యా ఆయన చేస్తున్నది ఏంటంటే, మరి chandrababunaidu గారు పెంచిన తీరేంటో, మరి ఆ పెంపకం ఏంటో, ఒక సంస్కారహీనంగా సంస్కారం లేని వ్యక్తిగా తయారు చేసి బజార్ మీద వదలటం. నిన్న ఒక పది కోట్లు ఇరవై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక సబ్బెట్టి కుర్చీలేసి ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని బూతులు తిడతాం. ఇది వీళ్ళ రాజకీయం. ఏం చేయాలి? సాధారణంగా కనీసం మీకు చేత కాకపోతే పాత రోజుల్లో పాదయాత్ర చేసినటువంటి రాజశేఖర రెడ్డి గారిని వీడియోలో లేదా జగన్మోహన్ రెడ్డి గారి వీడియోలో చూసుకుంటే ఆ పగలంతా నడుస్తూ సాయంత్రం వరకు, రెండో రోజు మూడు రోజుల్లో మూడు రోజులు నడుస్తూ ప్రజల సమస్యలు వింటూ.